యెహోవా పట్ల ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి అనే విషయాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని పరిశీలిస్తే యేసు వారు అంటున్నారు, మరియు భూమి మీద ఎవరికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు అని చెప్తున్నారు. అంటే భూమి మీద ఎవ్వనికి కూడా తండ్రి అని పేరు పెట్టద్దు, దేవుడు అని ఎవరిని అనకూడదు. ఒకే ఒక్కడు దేవుడు ఉన్నాడు, ఒకే ఒక తండ్రి ఉన్నాడు, ఆయన పరలోకమందున్నాడు. ఇక్కడ తండ్రి అని ఏదైతే మన బైబిల్ కొత్త నిబంధనలో వాడబడిందో, పాత నిబంధనలో యెహోవా అని సృష్టికర్తల దేవుడిగా ఎవరైతే పరిచయం అయ్యారో ఆ సృష్టికర్తన దేవుణ్ణే, ఆ భూమి ఆకాశంలో నిర్మించిన ఆ సృష్టికర్తనే కొత్త నిబంధనలో తండ్రి అని వాడటం జరిగింది. ఎక్కడెక్కడైతే తండ్రి అన్న పదము బోధించడంలో వాడటం జరిగిందో అక్కడ సృష్టికర్తన దేవుణ్ణి ఉద్దేశించి వాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఏం చెప్పారు? ఈ భూమి మీద ఎవడు కూడా తండ్రి దేవుడని పేరు పెట్టొద్దు, ఒక్కడే మీ దేవుడు, ఒక్కడే మీ తండ్రి అయినా పరలోకమందున్నారు అని చెప్పేసి యెహోవాని బట్టి ఆయన ఒక్కడే నమ్మాలని, ఆయన పరలోకంలో ఉన్నాడని ఈ విధంగా నమ్మకాన్ని మనం కలిగి ఉండాలని చెప్పేసి యేసు వారు మనకి బోధిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వాక్యంలో యేసు వారు చెప్తున్నారు, తండ్రి ఆకాశమునకు భూమికి ప్రభువా అని పిలుస్తున్నారు. ఆ తండ్రి ఎవరంట? దేవుడు ఎవరట? ఆకాశానికి భూమికి ప్రభువు అని చెప్పేసి ఆ యేసువారు ఆ దేవుని గురించి ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలో స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి మన విశ్వాసాలు ఇలాగే ఉన్నాయా? మన విశ్వాసం ఇలాగే ఉందా? సరి చేసుకునే ప్రయత్నించాలి. ఇక్కడ ఏం తెలుస్తుంది? ఒక్క యెహోవాని తప్ప పరిశుద్ధాత్మని దేవునిగా యేసువారు విశ్వసించినట్లుగా మనకి ఇక్కడ తెలియటం లేదు. అంటే యేసువారు చేస్తున్న ప్రకటన ప్రకారముగా, యేసువారు ఇస్తున్న బోధ ప్రకారముగా దేవుడు ఎవరట? యెహోవా దేవుడు, సృష్టికర్తన దేవుడు, భూమి ఆకాశాలకు ప్రభు ఒక్కడే అన్న విషయం ఒక ప్రస్తావనే వస్తుంది తప్ప ఇక్కడ పరిశుద్ధాత్మ కూడా దేవుడే అన్న ప్రస్తావన యేసు వారు ఇక్కడ చేస్తున్నట్లుగా మనకు అర్థం కావటం లేదు. క్లియర్ మెసేజ్ ఇక్కడ ఉందన్న విషయం మనం కొంచెం గమనించాలి. మన ఆలోచన ప్రకారముగా ఏముండాలి? సృష్టికర్త ఒకడే ఉన్నాడు, ఆయన ఆకాశాలకి భూమికి ప్రభువుగా ఉన్నాడు, ఆయన పరలోకంలో ఉన్నాడు. ఇది యెహోవా పట్ల, ఆ తండ్రి పట్ల, ఆ దేవుని పట్ల మనం కలిగి ఉండాల్సిన ఆలోచన అనే విషయం మనకి యేసు బోధన ప్రకారంగా అర్థమవుతుంది. మరి యెహోవాతో ఎలాంటి ఆచరణ కలిగి ఉండాలి, ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉండాలి? ఈ విషయాన్ని చూసుకున్నట్లయితే యేసు వారి జీవితంలో ఏవైతే కష్టకాలాలు వచ్చాయో, యేసు యొక్క కష్టకాలాల్లో ఏం ఎలా ప్రార్థించారు, దేవుడితో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నారు, ఇది చూడాలంటే లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండో వాక్యాన్ని పరిశీలిస్తే, ఆ దినముల యందు ఆయన అంటే యేసు ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. అంటే ఆ రాత్రి మొత్తం కూడా యేసువారు నిద్రపోకుండా కొండ మీద ఏం చేస్తున్నారు? ప్రార్థిస్తున్నారు. ఎవరిని? దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. అంటే దేవుడితో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉండాలి? మనము దేవుడితో ఆరాధనా సంబంధాన్ని కలిగి ఉండాలి. మనం ఎవరిని ప్రార్థించాలి? సృష్టికర్తన దేవుణ్ణి మాత్రమే ప్రార్థించాలి. దేవుడు ఒక్కడే అని విశ్వసించాలి, దేవుణ్ణి మాత్రమే ప్రార్థించాలి. యేసువారు దేవుణ్ణి మాత్రమే ప్రార్థించారు. మరి దీని ప్రకారంగా యేసు పరిశుద్ధాత్మని కాకుండా ఒకే ఒక యెహోవాని మాత్రమే ప్రార్థించినట్టుగా తెలుస్తుంది. కానీ పరిశుద్ధాత్మని యేసు వారు ప్రార్థించినట్లుగా ఇక్కడ బైబిల్ వాక్యాలు మనకి ఎక్కడ బోధించడం లేదు. కాబట్టి మనం ఇప్పుడు ఎలాంటి సందేశాన్ని కలిగి ఉండాలి, ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి? ఒకే ఒక దేవుడు యెహోవా మాత్రమే దేవుడని, సృష్టికర్త ఒకటే దేవుడని మన ప్రార్థనలు మొత్తం ఆయనకే చెల్లించుకోవాలి. మన జీవితకాలం మొత్తం ఆయన్నే ప్రార్థించాలి, కష్టకాలంలో ఆయనే ప్రార్థించాలి, సహాయం కొరకు ఆయనే ప్రార్థించాలి, ఎల్లవేళలో ఆయనే ప్రార్థన కలిగి ఉండాలి. అంటే యెహోవా దేవునితోనే అలాంటి సంబంధాన్ని కలిగి ఉండాలి అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఒకటి ఎలాంటి నమ్మకం కలిగి ఉండాలో చూసాము, ఎలాంటి ఆచారం కలిగి ఉండాలి, ఆరాధన ఎవరికి చేయాలన్నది కూడా చూసాము. ఈ బ్రదర్ షఫీ ఉద్దేశం ఏంటి, ఎందుకు బైబిల్ చెప్తున్నాడు, ఎందుకు మాట్లాడతాడు అంటే వీళ్ళని మత మార్పిడి చేయాలనుకుంటున్నాడా, కన్వర్ట్ చేయాలనుకుంటున్నాడా అనేది చాలా ఒక పెద్ద ప్రశ్న రావచ్చు. చాలా మంది అడుగుతుంటారు కూడా ఇలాంటిది. నేను కోరుకుంటుంది ఒకటి, ఒక క్రైస్తవుడు బైబిల్ ప్రకారమైన క్రైస్తవుడిగా ఉండాలి, బైబిల్ బోధిస్తున్న వాక్యానుసారమైన క్రైస్తవుడిగా ఉండాలన్నదే నా యొక్క సంకల్పము, నా యొక్క కోరిక, నా యొక్క అభిలాష. కాబట్టి నేను మీతో కోరుకుంటుంది ఏంటంటే, అసలు మనం కలిగి ఉన్న విశ్వాసము ఎవరో బోధించారు, ఎవరో చెప్పారు అని నమ్ముతున్నామా, లేక మనం నమ్ముతున్న విశ్వాసం బైబిల్లో మనం చూసామా? బైబిల్లో ఏదైతే సత్యం ఉందో అది మరుగుపరచబడి లేదు కదా. అబద్ధ బోధకులు ఎక్కువైపోయారు సమాజంలో. అక్కడ ఉన్నదొకటి, చదివేదొకటి, చెప్పేదొకటి, అక్కడ ఉండే సందేశం ఒకటి కాదు. మనం బైబిల్ ఓపెన్ చేయాలి, బైబిల్ వాక్యాన్ని తెరవాలి. నేను చెప్తున్న ప్రతి వాక్యం కూడా బైబిల్ ఓపెన్ చేసి బైబిల్ చదవండి. నా మీద ఆధారపడబాకండి, ఎవరి మీద ఆధారపడబాకండి. ఎవరైనా ఏదైనా చెబితే ఇది బైబిల్లో ఉందా అని ప్రశ్నించండి, ఉంటే ఎక్కడ ఉంది అని అడగండి, ఎక్కడ ఉందని ప్రశ్నించండి. ఎందుకంటే బైబిల్ వాక్య ప్రకారంగానే మన విశ్వాసాన్ని సరిచేసుకోవాలి. అప్పుడే మనం నిత్య జీవాన్ని దేవుడి నుంచి ఆశించగలుగుతాం. నా ప్రియతమ క్రైస్తవ సోదరులారా, ఈ సందేశం ఏదైతుందో దీని గురించి మీకేమనిపించింది, మీరు ఏమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అన్నది ఖచ్చితంగా ఈ కామెంట్ రూపంలో తెలియచండి. అసలు ఈరోజు ఏదైనా వాక్యం మీకు కొత్తగా మీరు తెలుసుకున్నారా, ఈరోజు నేర్చుకునే అవకాశం ఏమైనా వచ్చిందా, మీ విశ్వాసాన్ని ఏమైనా సరిచేసుకునే అవకాశం వచ్చిందా వాక్యానుసారంగా అని చెప్పేసి మీ ఆలోచన ఏంటో మీరు కామెంట్లో తెలియచేయండి. నేను కామెంట్ చదువుతాను, ఎందుకంటే మీరు ఎలా స్పందిస్తున్నారు అనేది నేను చూడాలనుకుంటున్నాను. మనలో ఈ వాక్యాల యొక్క పరిశీలన చేసినప్పుడు మనలో వస్తున్న మార్పు ఏంటో మనం తెలుసుకోవాల్సిన అవసరం మనకు చాలా అవసరం ఉంది. కాబట్టి కామెంట్స్ నేను చదువుతాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క స్నేహితులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మనము మంచి వాక్యాన్ని పది మందితో పంచుకోవాలి కాబట్టి. Thank you very much. మళ్ళీ కలుద్దాం. Thank you.